మిత్రులందరికీ నమస్కారం, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు ఎడ్యుకేషన్ న్యూస్కి అందరికీ స్వాగతం. మెగా Dsc సభ వాయిదా అంటూ మనకి ఇన్ఫర్మేషన్లో రావడం జరిగింది. భారీ వర్షాల నేపథ్యంలోనే నిర్ణయం అంటూ కూడా మనకి ఇన్ఫర్మేషన్లో పబ్లిష్ చేశారు. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం కొన్ని ముఖ్యమైన అంశాల గురించి అయితే మాట్లాడదాం. మెయిన్గా సెలక్షన్ లిస్టులు అనేవి మేనేజ్మెంట్స్ వైజ్ ఇవ్వడం జరిగింది. అంటే మనకి municipal management, municipal corporation, local body, government body, అదేవిధంగా ట్రైబల్ వెల్ఫేర్, ఆశ్రమ్ స్కూల్స్కి సంబంధించి విధంగా జువైనల్ వెల్ఫేర్కి సంబంధించి మేనేజ్మెంట్ల వారీగా సెలక్షన్ లిస్టులు అనేవి ఇవ్వడం వల్ల ఆన్లైన్ అప్లై టైంలోనే పోస్ట్ ప్రిఫరెన్స్లు అనేవి తొలిసారిగా తీసుకున్నారు. ఫస్ట్ మేనేజ్మెంట్ ఏం కోరుకుంటున్నారు, సెకండ్ మేనేజ్మెంట్ ఏం కోరుకుంటున్నారు, థర్డ్ మేనేజ్మెంట్ ఏం కోరుకుంటున్నారు, ఫోర్త్ మేనేజ్మెంట్ ఏం కోరుకుంటున్నారు, ఫిఫ్త్ మేనేజ్మెంట్ ఏం కోరుకుంటున్నారు, ఈ విధంగా మేనేజ్మెంట్లకు సంబంధించిన ఆప్షన్లు అనేవి ఆన్లైన్ అప్లికేషన్లో తీసుకోవడం వల్ల లోకల్ రిజర్వేషన్ క్యాండిడేట్లు నష్టపోతున్నారు. 13 జిల్లాలకు సంబంధించి లోకల్ రిజర్వేషన్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో ఓపెన్ ఓసీ, లోకల్ ఓసీలోకి వెళ్ళే అవకాశం ఉన్న వాళ్ళని సైతం రిజర్వేషన్లో కూర్చోబెట్టడం వల్ల మెయిన్గా హారిజంటల్ విధానం వల్ల కూడా అన్ని రకాలుగా కూడా చూసినట్లయితే లోకల్ రిజర్వేషన్ క్యాండిడేట్లకి ఎఫెక్ట్ అనేది గట్టిగా తగిలింది. మేనేజ్మెంట్స్ వైజ్ సెలక్షన్ లిస్టులు ఇవ్వడం వల్ల ముందుగానే మేనేజ్మెంట్ ఆప్షన్లు తీసుకుని వాళ్ళు ఆ విధంగా భర్తీ చేయడం వల్ల ఏం జరుగుతుందంటే ఓసీ కోటాలో పోస్ట్ ఇవ్వాల్సిన వాళ్ళకి ఓసీ కోటాలో పోస్ట్ ఇవ్వకుండా లోకల్ రిజర్వేషన్ని కౌంట్ చేసేసుకోవడం వల్ల రిజర్వేషన్ క్యాండిడేట్లకి అయితే ఎఫెక్ట్ అవుతుంది. ఓసీ కోటా అభ్యర్థులకి బెనిఫిట్ అవుతుంది. ఓసీ కోటా అభ్యర్థులకి బెనిఫిట్ అవుతుంది, లోకల్ రిజర్వేషన్ అభ్యర్థులకి నష్టం కలుగుతుంది. మనకి గత డిఎస్సీలు ఏం చూసుకున్నా కానీ 2018కి సంబంధించి కానివ్వండి, 2014కి సంబంధించి కానివ్వండి, పోస్ట్ ప్రిఫరెన్స్కి సంబంధించి మేనేజ్మెంట్స్ వైజ్ ఎప్పుడూ సెలక్షన్ లిస్టులు అనేవి రాలేదు. తొలిసారిగా మేనేజ్మెంట్స్ వైజ్ సెలక్షన్ లిస్టులు అనేవి ఈ 2025లోనే రావడం జరిగాయి. దీనివల్ల ఓసీ కోటా అభ్యర్థులకి బెనిఫిట్ అవుతుంది. లోకల్ రిజర్వేషన్ క్యాండిడేట్లు చివరిగా ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎఫెక్ట్ అనేది ఖచ్చితంగా తగిలింది. ముందుగా మేనేజ్మెంట్లతో సంబంధం లేకుండా సెలక్షన్ లిస్ట్ ఇచ్చి తర్వాత ఏ మేనేజ్మెంట్ కోరుకుంటారనేది కౌన్సిలింగ్లో తీసుకోవాల్సి ఉంటుంది. గతంలో అన్నిసార్లు కూడా Dsc భర్తీలో అదేవిధంగా చేశారు. Dsc కన్వీనర్ గారు, పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ విజయరామరాజు గారు, ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు అసలు ఓపెన్ ఓసీ కటాఫ్ అనేది ఎక్కడ వరకు వచ్చి ఆగింది, ఓపెన్ రిజర్వేషన్ కటాఫ్ అనేది ఎక్కడ వరకు వచ్చి ఆగింది, లోకల్ ఓసీ కటాఫ్ అనేది ఎక్కడ వరకు వచ్చి ఆగింది, లోకల్ రిజర్వేషన్ కటాఫ్ అనేది ఎక్కడ వరకు వచ్చి ఆగింది, ఓసీ కోటా అభ్యర్థులకి బెనిఫిట్ చేసే విధంగా, లోకల్ రిజర్వేషన్ అభ్యర్థులకి నష్టం చేసే విధంగా సెలక్షన్ లిస్టులు అనేవి మేనేజ్మెంట్స్ వైజ్ ఎందుకు విడుదల చేశారు, వీటన్నింటిపైన కూడా మీరు తక్షణమే స్పందించవలసిన అవసరం అయితే ఉంది.
మొత్తంగా 13 జిల్లాలకు సంబంధించి కూడా అసలు ఓపెన్ ఓసీ ఎక్కడాగింది, ఓపెన్ రిజర్వేషన్ ఎక్కడాగింది, లోకల్ ఓసీ ఎక్కడాగింది, లోకల్ రిజర్వేషన్ కట్ ఆఫ్లు అనేవి ఎక్కడ ఆగాయి అనేది తక్షణమే మీరు విడుదల చేయవలసిన అవసరం అయితే ఉంది. మీరు వెబ్సైట్లో విడుదల చేసిన మెరిట్ లిస్టుల ప్రకారం, వెబ్సైట్లో పెట్టిన మెరిట్ లిస్టుల ప్రకారం లోకల్ రిజర్వేషన్ క్యాండిడేట్ లాస్ట్ క్యాండిడేట్కి కూడా పోస్ట్ రావాల్సిన పరిస్థితి ఉంటుంది. అయితే ఆ లాస్ట్ క్యాండిడేట్లకి పోస్ట్ రాకుండా ఓసీ కోటాకి బెనిఫిట్ అయ్యే విధంగా చేయడం వల్ల లోకల్ రిజర్వేషన్ అభ్యర్థులు ఇక్కడ నష్టపోతున్నారు, మేనేజ్మెంట్ విషయంలో నష్టపోతున్నారు, ఇటు హారిజంటల్ విధానంలో పీడబ్ల్యూడీ క్యాండిడేట్లు లోకల్ రిజర్వేషన్లోకి రావడం వల్ల నష్టపోతున్నారు, నెక్స్ట్ ఎక్స్ సర్వీస్ మ్యాన్లు రావడం వల్ల నష్టపోతున్నారు. వాటితో పాటుగా స్పోర్ట్స్ కోటా అభ్యర్థులు రావడం వల్ల కూడా పూర్తి స్థాయిలో ఎవరికి నష్టం కలుగుతుందంటే లోకల్ రిజర్వేషన్ క్యాండిడేట్లకి చాలా నష్టం అయితే జరిగింది. ఒకసారి మీ జిల్లాకు సంబంధించిన సెలక్షన్ లిస్టులు ఓపెన్ చేసుకుని అసలు ఓపెన్ ఓసీ ఎక్కడ వరకు వచ్చింది, ఓపెన్ రిజర్వేషన్ ఎక్కడ వరకు వచ్చింది, లోకల్ ఓసీ ఎక్కడ వరకు వచ్చింది, లోకల్ రిజర్వేషన్ ఎక్కడ వరకు వచ్చింది, అసలు మనకి మెరిట్ లిస్ట్ ప్రకారం చూసుకుంటే ఎంతమందికి జాబ్ వచ్చే అవకాశం ఉంది, వీటన్నింటినీ మీరు పరిశీలన చేసినట్లయితే ప్రతి ఒక్కరికి కూడా ఈ విషయాలనేవి అర్థమవుతాయి. మేనేజ్మెంట్ల వారీగా సెలక్షన్ లిస్టులు వస్తే ఒక రకంగా వస్తాయి, డైరెక్ట్గా మేనేజ్మెంట్లతో సంబంధం లేకుండా అందరికీ కలిపి సెలక్షన్ లిస్ట్ ఇస్తే ఒక రకంగా వస్తుంది. వీటన్నింటిపైన కూడా మీరు విశ్లేషణ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. కంప్లీట్గా మీ జిల్లా మెరిట్ లిస్ట్ పక్కన పెట్టుకుని అసలు ఎంతమందికి మెరిట్ లిస్ట్లో అవకాశం ఉంటుంది ఉన్న పోస్టుల ప్రకారం, ఇప్పుడు వీళ్ళు ఎంతమందికి అవకాశం ఇచ్చారనేది మీరు క్లారిటీగా రాసుకోండి. పేపర్ మీద రాసుకుని నీట్గా మీరు రీసెర్చ్ చేసినట్లయితే మీకే అర్థమవుతుంది. 13 జిల్లాలకు సంబంధించి కూడా ఖాళీల వివరాలకు సంబంధించిన పీడిఎఫ్లు కూడా వెబ్సైట్లోనే అందుబాటులో ఉన్నాయి కాబట్టి ఆ ఖాళీల వివరాల పీడిఎఫ్తో పాటుగా మెరిట్ లిస్ట్ కూడా మీరు క్లారిటీగా అబ్జర్వ్ చేసినట్లయితే ఆ ఖాళీలకి ఆ మెరిట్ లిస్ట్లో ఎంతమందికి జాబ్ వస్తుంది అనేది చూసుకోండి. దాని ప్రకారం ఇక్కడ ఎంతమందిని తీసుకున్నారనేది మీరు చూసుకున్నట్లయితే ఓసీ కోటా అభ్యర్థులు ఎక్స్ట్రా వస్తున్నారు, లోకల్ రిజర్వేషన్ క్యాండిడేట్లు నష్టపోతున్నారు. ఈ అంశాన్ని ప్రతి ఒక్కరు కూడా రీసెర్చ్ చేసుకుని సంబంధిత డిఈఓలను అయితే సంప్రదించండి. మనకి నెక్స్ట్ ఆర్టికల్ వచ్చేసరికి ఆంధ్రజ్యోతి న్యూస్ పేపర్లో కర్నూలు జిల్లాకు సంబంధించి రావడం జరిగింది. నిన్న ఆనందం, నేడు నిరాశ. నాన్ లోకల్ అభ్యర్థులను సైతం 1000 కిలోమీటర్లు ట్రావెల్ చేయించి ఇక్కడ కర్నూలుకి తీసుకొచ్చి వారిని ఇబ్బంది పెట్టిన పరిస్థితి. వారు డైరెక్ట్గా విజయవాడకి చేరుకోవటానికి 2 గంటల సమయం అయితే అధికారుల విచిత్ర నిర్ణయాల వల్ల విజయవాడ వచ్చి మళ్ళీ విజయవాడ నుంచి కర్నూలు వచ్చి కర్నూలు నుంచి మళ్ళీ విజయవాడ వెళ్ళే విధంగా అధికారుల ప్లానింగ్ అనేది ఉండటం అనేది నాన్ లోకల్ అభ్యర్థుల్ని కంగు తినేలా చేసింది. ఇప్పటి వరకు ఉన్న సమాచారం అయితే ఇది. మరింత అప్డేట్ ఇన్ఫర్మేషన్ ఏది వచ్చినా కానీ తప్పకుండా మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది. ఓకే గైస్, మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. శుభం, ధన్యవాదాలు.